Hi hello welcome to my channel Devansi vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత టెన్ టెన్ థర్టీకి అలా స్టార్ట్ చేశాను. ఇంకా మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఓన్లీ ఇడ్లీ చట్నీనే చేశాను సింపుల్గా. ఇంకా మధ్యాహ్నం ఇవన్నీ పెట్టుకున్నాను కదా అని ఉదయం ఇడ్లీ చట్నీనే చేసేసాను, సాంబార్ ఏం చేయలేదు ఈసారి. ఇంక ఇక్కడ ఒక సైడ్ వచ్చేసి ఆలు ఉడకబెట్టేసాను అనమాట. ఆలు greenpees కర్రీ చేసి వెజిటబుల్ బిర్యానీ చేద్దామని ఇక్కడ దానికోసం కూడా కూరగాయలు ఉడకబెట్టేసాను అనమాట. కొంచెము కొద్దిసేపు ఉడికితే సరిపోతుంది. నేను ప్రాసెస్ అంతా ఏం షేర్ చేయట్లేదు అనమాట. ఇంకా ఏమేమి కావాలో అన్నీ తీసేసి ఇలా పక్కన పెట్టేసుకుంటున్నాను, అన్నీ రెడీ చేసుకుంటా ఉన్నాను వంటకి. ఇంకా శ్రావణ మాసం కదా, నాన్ వెజ్ తినని ప్లేస్లో అప్పుడప్పుడు ఇలా కలర్ రైస్ కానీ veg బిర్యానీ కానీ పన్నీర్ కానీ ఇలా చేస్తూ ఉంటాను. ఇంక ఇదిగోండి అంతా మీకు ప్రాసెస్ ఏం చూపించలేదు, చెప్పాను కదా ఏం చెప్పట్లేదు అనేసి. ఇంకా ఏం చేస్తున్నాను అదొకటి షేర్ చేస్తున్నాను అంతే. కూర అయితే ఫస్ట్ ఆలుగడ్డలు ఉడకబెట్టేసి కూర రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ మార్కెట్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను veg బిర్యానీ కోసమే గ్రీన్ పీస్ వచ్చేసి. ఇంక ఈరోజు అయితే కర్రీ చేసేస్తూ ఉన్నాను అనమాట. కొంచెం గ్రేవీ లాగా కావాలి కాబట్టి కొంచెం వాటర్ అయితే వేసేసి ఇలా ఉడకబెట్టేస్తూ ఉన్నాను కూర. కొంచెం ఉడికితే సరిపోతుంది అనమాట. వీడియో ఎందుకో ఇది సేక్ అవుతున్నట్టుంది, ఎందుకో ఏమో మరి అర్థం కావట్లేదు. ఇంకా బిర్యానీ కోసం వచ్చేసి ఇక్కడ అన్నం అయితే వంచేసాను అనమాట. అన్నీ వేసేసి మసాలా దినుసులు అన్నీ, కూరగాయలు కొంచెం ఉడికిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడరు, కొంచెం పెరుగు ఇవన్నీ వేసి కలిపి పచ్చిమిర్చి, ఆయిలు, ఇంకా పెరుగు చెప్పాను కదా, ఇవన్నీ వేసేసి కలిపేసి కూరగాయలు ఒక థర్టీ పర్సెంట్ అలా ఉడికితే సరిపోతుంది అనమాట. ఎక్కువే ఉడకాల్సిన అవసరం లేదు. ఇంకా అన్నం వచ్చేసి ఇలా వంపేసాను అనమాట. ఇంకా నార్మల్ రైస్తోనే చేశాను, బిర్యానీ రైస్తో ఏం చేయలేదు. అన్నీ చేసేసి ఇదిగోండి ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం సేమ్ చికెన్ బిర్యానీ లాగే ఉందన్నమాట. ఆ క్యారెట్ ముక్కలు, ఆలు ముక్కలు, ఇంకా బీన్స్ మూడే వేసాను. కూరగాయలు వచ్చేసి గ్రీన్ పీస్ ఒకటి, ఆలు, క్యారెట్, బీన్స్ ఇవే వేసాను అనమాట. ఏం అవసరం లేదు, చాలా సింపుల్గా. ఇంకా ఉన్న క్యాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చు అనమాట. కూరగాయలు అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఇంకా సేమ్ చికెన్కి ఎలా చేసుకుంటామో అలా దమ్ వేసేసుకోవాలన్నమాట. కూరగాయలు ఒక థర్టీ పర్సెంట్ అలా ఉడికిన తర్వాత అందులో పెరుగు, ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడరు ఇవన్నీ వేసేసుకొని ఇంకా కొంచెం పుదీనా, కొత్తిమీర, ఆయిల్, కొంచెం నిమ్మరసం అన్నీ వేసేసుకొని బాగా కలిపి ఇంకా సేమ్ మనం బిర్యానీ దమ్కి ఎలా వేస్తామో అలానే అనమాట. కింద మొత్తం ఇవి క్యారెట్ ముక్కలు ఇవన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, అది వేసేసి పైన ఉడకబెట్టుకున్న రైస్ వేసేసి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఇంకా స్టవ్ మీద పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఫస్ట్ పెనం పెట్టి ఫ్రీ హీట్ చేసుకోవాలన్నమాట. ఏదైనా బాండీ సరే పెట్టేసుకుని దాని మీద పెట్టి ఒక twenty to twenty five minutes అలా ఇంకా దమ్ వేసేసామనుకోండి, పర్ఫెక్ట్గా ఇలా పొడి పొడిగా బాగా వస్తుందన్నమాట. నార్మల్ రైస్తో చేసినా కూడా టేస్ట్ అనేది సేమ్ బిర్యానీ లాగే ఉండింది. పిల్లలు బాగా తిన్నారనమాట. మధ్యాహ్నం తిన్నారు, నేను టూ గ్లాస్ రైస్ వేసాను, మధ్యాహ్నం తిన్నారు, నైట్ కూడా తిన్నారనమాట. కరెక్ట్ సరిపోయింది. ఇంకా గ్రేవీ మాత్రమే పెట్టాను అనమాట. ఇలా మా పిల్లలకి ఖచ్చితంగా గ్రేవీ కావాలి చెప్పాను కదా. ఇంకా ఇలా నేనైతే ఆలూలు అయితే ఏం వేసుకోలేదన్నమాట. ఇంకా నేను పెట్టేసుకొని తినేసాను పిల్లలు రాకముందే, ఆకలి వేస్తుంది అనేసి. ఇంకా పిల్లలు వచ్చేసరికి అన్నీ ఇలా రెడీ చేసి హాల్లో పెట్టేసేయాలన్నమాట. వాళ్ళు వచ్చేస్తేనే ఇంకా కాళ్ళు మొహం కడుక్కొని ఫుడ్ పెట్టేస్తే తినేసి మళ్ళీ వెళ్ళిపోతారు స్కూల్కి. పాపం ఇంటికి రావడం ఇబ్బంది అవుతుంది, పిల్లలు అక్కడ ఎక్కి దిగాలి, ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇంట్లో కూడా ఇక్కడ ఇంటి దగ్గర ఫస్ట్ ఫ్లోరే కాబట్టి మేము ఉండేది అక్కడ ఎక్కి దిగాలి, ఇక్కడ ఎక్కి దిగాలి, ఇబ్బంది అవుతుంది పిల్లలకి. ఇంకా అయినా సరే వస్తున్నారనమాట. చూడాలి నిదానంగా, కానీ క్యారియర్ బాక్స్ కొత్తవి తీసుకొని ఇంకా లంచ్ అయితే పెట్టి నేనే మధ్యాహ్నం తీసుకెళ్ళి ఇచ్చేస్తాను. ఇంకా పిల్లల్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని అనుకుంటున్నాను. కాకపోతే ఇంటికి వస్తే ఇలా కమ్మగా కడుపు నిండా ఏది కావాలంటే తింటారు. స్కూల్కి అయితే ఏది పడితే అది పెట్టలేము కదా. ఇంకా తినేసి పిల్లలు వచ్చేసరికి అన్నీ హాల్లో పెట్టేసి ఇంకా టీవీ చూసుకుంటూ ఉన్నాను అనమాట, సీరియల్ చూసుకుంటూ. ఇక్కడైతే నువ్వుల ముద్దలు చేద్దాము అనేసి పిల్లలు హోంవర్క్ రాసుకుంటూ ఉన్నారు. ఇంకా నేనైతే అన్నీ ఇలా ముందర పెట్టేసుకొని ఒకటేసారి కింద కూర్చొని పని చేసుకుంటూ ఉన్నాను. పండగ అయితే చేయలేదన్నమాట, పీరియడ్ వచ్చిండింది చేయలేదు. ఇంకా నెక్స్ట్ సండే చేస్తాను పండగ వచ్చేసి. ఇంకా పుట్టకు పాలు పోసి రావాలి కదా, ఇంకా దానికోసం ఇలా అన్నీ ఇంకా తీసి పెట్టేసుకున్నాను. దేవునికి కావాల్సినవి పక్కన పెట్టేసి ఇంక ఈరోజు చేయాల్సినవి చేస్తున్నాను అనమాట. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు నువ్వులు వచ్చేసి, నువ్వుల ముద్దలు. ఇంకా దానికోసం చేస్తున్నాను అనమాట. ఇంకా పండగ అంటే ఖచ్చితంగా చేసుకోవాలి కదా, ఇంకా పండగ ఫీలింగే ఉండదన్నమాట. పండగ చేయకపోయినా కనీసం చేసుకు చేసుకున్న తినాలి అనేసి పీరియడ్ ఫైవ్ డేస్ అయిపోయిన తర్వాత సిక్స్త్ డే ఆర్ సెవెంత్ డేనో చేశాను అనమాట. అంతవరకు మళ్ళీ దేవునికి పెట్టాలి కదా, ఎందుకు నువ్వులు అవన్నీ ముట్టుకోవడం అనేసి పీరియడ్ అయిపోయిన five days or six days తర్వాత నేను ఇలా ఇంకా నువ్వుల ముద్దలు అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా అన్నీ ఇలా పెట్టేసుకొని పిల్లలు రాసుకుంటూ ఉన్నారు, నా పని నేను చేసుకుంటున్నాను అనమాట. ఇందుకోసం కొబ్బరి బెల్లము అన్నీ కట్ చేసి పెట్టేసుకొని ఇంకా ఒకటేసారి అన్నీ మిక్సీ పట్టేస్తాను అనమాట. ఇంకా మిక్సీ పట్టేసిన తర్వాత చూపిస్తాను. అన్నీ కలిపేసి ఇంకా ముద్దలు కట్టేసుకోవాలి. అమ్మ అయితే దంచుతుంది, ఒక రౌండ్ అన్నీ మిక్సీ పట్టేసి తర్వాత రోట్లో వేసి దంచుతుంది. అమ్మ దంచిందంటే టేస్ట్ చాలా బాగుంటాయి అనమాట. నేను అన్నీ మిక్సీ వేసేస్తాను, రోలు ఉండేది చిన్నగా ఉంది, ఇంకా దంచడానికి రాదు నాకు అనేసి ఇలా ఇంక అన్నీ మిక్సీనే పట్టేసుకొని చిన్న చిన్న ముద్దలా కట్టేస్తాను అనమాట. అమ్మ అయితే పెద్ద పెద్దగా వేస్తుంది అనమాట. చిన్నపిల్లలు కదా మరి ఒక వేస్ట్ చేస్తారు అనేసి నేను చిన్న చిన్నగా వేసేస్తాను. ఇంక ఇదిగోండి, ఇదైతే కొంచెం పెద్దగానే చేశాను కానీ ఇంకొంచెం చిన్న చిన్నగానే చేశాను అనమాట. అన్నీ అన్నీ ఎన్ని అయ్యాయో కూడా చూపిస్తాను తర్వాత. అన్నీ ఇలా ముద్దలు అయితే కట్టేస్తూ ఉన్నాను అనమాట. మా పిల్లల ఆటలు చూపిస్తాను ఒకసారి చూడండి, రాసుకుంటూనే ఆటలు ఆడుతున్నారు అనమాట. మా వాడికి ఎప్పుడు ఈ దుప్పట్లు టవల్తో కప్పుకొని ఆడుకోవడం అంటే భలే ఇంట్రెస్ట్ వాడికి, ఎందుకో ఏమో. స్కూల్ లేదంటే ఇంకా దుప్పట్లు అన్నీ తీసి టెంట్ హౌస్ లాగా వేసుకొని ఆటలు ఆడుతూ ఉంటాడు అనమాట. ఇప్పుడు టవల్ కప్పాడు కదా, మళ్ళీ కొద్దిసేపటికి దుప్పటి తెచ్చుకొని అది కప్పేసుకొని అన్న చెల్లి ఇద్దరు ఆడుకుంటూ ఉన్నారు, చిన్నోడు చెల్లి. ఇంకా పెద్దోడు అయితే వాడు సిక్స్ థర్టీకి అలా వచ్చాడు అనమాట. వాడికి జవాన్ అనేది ఇది ఆగస్ట్ ఫిఫ్టీన్కి ప్రోగ్రామ్ ఉంది, డ్యాన్స్గా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాడు. దానికోసం సిక్స్ థర్టీకి వస్తాడని గ్రూప్లో మెసేజ్ చేశారనమాట. వాడు సిక్స్ థర్టీకి వచ్చాడు పెద్దోడు. ఇంకా వీళ్ళిద్దరు అయితే రాసుకుంటూ ఆటలు ఆడుతూ ఉన్నారనమాట. చూడండి, బాగా మిక్సీ పట్టేస్తే ఇలా ఆయిల్ రావాలి, అప్పుడు బాగుంటాయి అన్నమాట టేస్ట్. ఇంకా ఎన్ని అయ్యాయో అన్నీ ఇక్కడ కౌంట్ చేస్తున్నాను. అన్నీ twenty one or twenty two ఏమో అయ్యాయి అనమాట, నాకైతే గుర్తులేదు కానీ ఇన్ని వరకు అయితే అయ్యాయి. అన్నీ కౌంట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఒక రెండు కప్పులు మూడు కప్పుల దాకే వేసాను నువ్వులు, అది కూడా నిండా వేయలేదులేండి. ఒక రెండు కప్పులు ఫుల్ అయ్యి కొంచెం వేసింటాను అంతే. ఇంకా తీసాను అనమాట, దేవునికి పెట్టాలి కదా. ఇంకా తర్వాత మా వదినకు కూడా సారీ ఇచ్చి పంపించాలి, వాళ్ళు వస్తామన్నారు రాఖీ కట్టడానికి. వీలైతే అప్పుడు చేసి ఇచ్చి పంపిస్తాను, లేదంటే మా హస్బెండ్ అన్న ఒకరోజు పంపిస్తాను అనమాట. ఇంకా ఖచ్చితంగా ఆడపిల్లకి సారీ ఇచ్చి రావాలి కదా, నేనైతే ఇస్తానన్నమాట. నేను మా ఇంటి నుంచి ఎలా తెచ్చుకుంటానో, మాకుండేది ఒక ఆడపిల్ల కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఇయర్ ఇస్తాను, నా శక్తికి తగ్గట్టు ఇస్తానన్నమాట. ఇంకా చూడండి ఇన్ని అయితే అయ్యాయి, బాగా ఆయిల్ అయితే వచ్చేసింది అనమాట మెత్తగా మిక్సీ పట్టేస్తే. ఇంకా ఒకప్పుడు అమ్మ అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు రోట్లో దంచుతున్నారు పూర్తిగా, అమ్మ నాన్న ఇద్దరు వెళ్ళేసి రోట్లో దంచుకొస్తుండే అనమాట. అయినా ఆ టేస్టే వేరే రోట్లో దంచితే. చెప్పాను కదా మా వాడి ఆటలు చూడండి అనేసి. ఇదిగో మళ్ళీ టవల్ పోయి ఇప్పుడు దుప్పటి తెచ్చేసుకొని దుప్పటి కప్పి ఇక్కడ ఆటలు ఇంకా రాసుకుంటూనే ఈ ఆటలన్నీ ఆడుతూ ఉంటాడు. వాడికి అడుస్తూనే ఉంటాను, అవసరమా రాసుకునేటప్పుడు ఇవన్నీ అంటే, ఏం కాదులే మమ్మీ నీదేంది పో మమ్మీ అంటాడు. ఏమన్నా అంటే పో మమ్మీ పోమా అంటారనమాట. ఏడువో అలా చెప్పు పోతాను, నేను జోక్స్ వేస్తూ ఉంటాను పిల్లలతో. ఇంక ఇదిగోండి వీళ్ళైతే రాసుకుంటూ ఉన్నారు. ఇంకా ఒకరోజు సండే రోజు పిల్లలతో పని పెట్టుకున్నాను అని చెప్పాను కదా, ఆ రోజు చేసినవి అప్పాలన్నమాట. ఇవి దగ్గర దగ్గర ఈ డబ్బా వరకు అయ్యాయి. ఇంకా మురుకులు కూడా సేమ్ అనమాట. అప్పటికే అప్పాలు అయితే అబ్బగొట్టేశారు, బాగా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగున్నాయి అన్నమాట. మురుకుల కంటే ఎక్కువ అప్పాలే బాగా తింటున్నారు పిల్లలు. పిల్లల్ని అడిగే చేశాను, మీరు తింటాను అంటేనే పని పెట్టుకొని చేస్తాను, లేదంటే చేయను అంటే లేదు మమ్మీ తింటాం మేము ఎందుకు తినమని చెప్పేస్తే ఇంకా ఆ రోజు పిల్లలు ఉన్నప్పుడే పని పెట్టుకొని ఇవి చేసేసాను. ప్రస్తుతానికైతే మా ఇంట్లో ఇవి snacks ఉన్నాయన్నమాట. కారం చుట్టలు, మురుకులు అంటారు కదా రకరకాలుగా, ఇంకా అప్పాలు, ఇంకా వచ్చేసి నువ్వుల ముద్దలు అనమాట ఇవి. ఇంకా స్కూల్ పోయేస్తానే తినేస్తారనమాట snacks లాగా. ఇంకా మార్నింగ్ కూడా త్వరగా లేసి త్వరగా బ్రష్ చేసేసారనుకోండి అప్పుడు కూడా తినేస్తారు. మళ్ళీ మధ్యాహ్నం వాళ్ళకి ఎప్పుడు వీలైతే అప్పుడు. ఇంకా బయట కొనే వాటికంటే ఇంట్లోనే ఇలా హెల్తీగా చేసుకున్నామంటే బెటర్ కదా అనేసి ఈ మధ్య ఇంట్లోనే చేస్తా ఉన్నాను. బయట అయితే చాలా తక్కువ తెస్తాను, కానీ కొంచెం కొంచెం చిన్న చిన్న ఏవైనా అంతే, చాక్లెట్స్ అలాంటివి ఎప్పుడో ఒకసారి ఇంకా అంతే అనమాట. ఇవన్నీ కట్టేసి ఇంకా సామాన్లు అయితే ఉన్నాయి, సామాన్లు కడగాలి. ఇంకా మధ్యాహ్నం చేసిన veg బిర్యానీ కొంచెం ఉంది, ఆల్రెడీ చిన్నోడు పాప తినేశారు, పెద్దోడు కోసం కొంచెం తీసి పెట్టాను అనమాట. ఇంకా కర్రీ ఉంది, రొట్టె ఒకటి చేయాలి నాకు మా ఆయనకి. పిల్లల వరకు తలా కొంచెం రైస్ తినేశారు, పెద్దోడు కొంచెం రైస్ తిని సగం రొట్టె తిన్నాడు అనమాట. ఇంకా నాకు ఒక రొట్టె, మా ఆయనకు ఒక రొట్టె, పెద్దోడికి ఒక రొట్టె ఏం చేస్తే వాడు సగమే తిన్నాడు అనమాట. చూడండి సింక్లో సామాన్లు ఉన్నాయి, కొంచెం కడగాలి.
ఇవన్నీ తీసి పెట్టేసి రొట్టె వేసి సామాన్లు కడిగి పిల్లలు పెట్టేసి తిని ఇంకా చాలా పనులు అయితే ఉంటాయి అన్నమాట. ఉదయం ఎన్ని పనులు ఉంటాయో సాయంత్రం కూడా అన్ని పనులు ఉంటాయి, ఏమాత్రం తేడా ఉండదు అనమాట. ఉదయం ఎలా వండుతామో సాయంత్రం అలానే. సాయంత్రం అయితే ఒకసారి రొట్టె చపాతి చిన్నగానే ఉంటుంది వంట పని మాత్రం, ఎక్కువ ఏమి ఉండదు. ఉదయమే ఇంకా బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, ఏ పూటకు ఆ పూట వండుతూనే ఉండాలన్నమాట. చూడండి గ్రేవీ లాగా పెట్టేస్తే మొత్తం అయిపోయింది. ఆఖరికి ఇదే ఉందన్నమాట కూర. ఎక్కువే చేశాను, మధ్యాహ్నం నైట్కి వస్తుంది అనేసి ఏదైనా సరే ఇంకా ఆలోచించి ప్రీ ప్లాన్గా ముందుకు వెళ్తూ ఉంటాను అనమాట. ఇంకా వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇంకా నా సాయంత్రం పనులు అయితే ఇలా ఉన్నాయన్నమాట. ఉదయం నుంచి సాయంత్రం వరకు సింపుల్గా గడిచిపోయింది రోజంతా ఇలా.